స్వాగతం అండి అందరికీ జిఆర్ఈ ప్రాపర్టీస్ ప్రొద్దుటూరు కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు తూర్పు ముఖంతో మూడు సెంట్ల రెండు వందల లింకులు ఖాళీ స్థలం ఒకటి సేల్కు తీసుకొని వచ్చానండి నేను. మరి స్థలం ఎక్కడంటారా? మన ప్రొద్దుటూరు నుండి మైదుకూరుకు వెళ్ళే దారిలో కొత్తపల్లి ఉంది కదండి. మరి ఆ కొత్తపల్లి నుంచి బైపాస్ ఉంది కదా, రింగ్ రోడ్డు. మరి ఆ బైపాస్లో కొద్దిగా దూరం అలా వెళ్తే మనకు ఎగ్జాక్ట్లీ ఆటో నగర్కు ఆపోజిట్లో శ్రీ చైతన్య స్కూల్ ఉందండి ఒకటి, హై స్కూలు. ఇంతకుముందు కాలేజ్ ఉండింది అక్కడ, పంచశిల అని చెప్పేసి. మరి చూసారా, బైపాస్ నుంచి మనము యూటర్న్ తీసుకొని ఇలా లెఫ్ట్కి తీసుకొని కొద్దిగా ముందరికి వెళ్తే ఇక్కడ మొత్తం సీసీ రోడ్ అంతా వేశారండి స్కూల్కి వెళ్ళడానికి. మొత్తం కరెంటు కనెక్షన్స్ కూడా వచ్చేసినాయి. మరి చూసారా, ఇది శ్రీ చైతన్య స్కూల్ అండి. ఇది ఇదంతా దాని చుట్టుపక్కలంతా కొత్తపల్లి, అటుపక్కంతా ఇండ్లు వేశారు, మొత్తం ఇండ్లు కడుతున్నారు. మరి అలాగే వెంచర్స్ కూడా ఉన్నాయండి అక్కడంతా కూడా. ఇదేనండి శ్రీ చైతన్య స్కూలు. మరి ఇక్కడ నుంచి అంతా మొత్తం సీసీ రోడ్ అంతా వచ్చేసిందండి. ఈ స్కూల్కు పక్కనే ఒక వెంచర్ ఉందండి. మరి ఆ వెంచర్లో తూర్పు ముఖంతో అరవై ఆరు అడుగుల పొడవుతో ఇరవై ఒక్క అడుగుల వెడల్పుతో త్రీ పాయింట్ టూ అంటే మూడు సెంట్ల రెండు రెండు వందల చదరపు లింకులతో ఒక ఓపెన్ ప్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. మరి ప్లాట్కు ముందర ఇరవై అడుగుల వెడల్పు రోడ్డు అండి ఇది. మరి రోడ్డు కొలత సగం రోడ్డు కొలత తీసేస్తే యాభై ఆరు అడుగుల పొడవు, ఇరవై ఒక్క అడుగుల వెడల్పు ఉంటుందండి ప్లాటు. మంచి ఇల్లు కట్టుకోవచ్చు అండి ఫ్యూచర్లో. దాని పక్కనే చూసారా, ఒక వెంచర్ కూడా ఉందండి ఇక్కడ, వెంకటరమణ కాలనీ అని చెప్పేసి. అందులో కూడా ఇండ్లు మొదలు పెట్టారు, ఇండ్లు కూడా కడుతున్నారు. దీనికి దీనికంటే ఈ కాలనీ కంటే ముందరే ఉందండి ప్లాటు. మరి ఇదేనండి ఈ వెంచరు, ఇందులో ఉందండి ప్లాటు, చూసారా. మరి రేట్ వచ్చేసి బిట్ రేట్ చెబుతున్నారండి వీళ్ళు, సెంట్ రేట్ కాదు. త్రీ పాయింట్ టూ సెంట్లు ఇరవై రెండు లక్షలు బిట్ రేట్ చెబుతున్నారు. మరి చెప్పినంత కాదండి, మంచి బార్గెన్తో ఇప్పిస్తాను. ఇదేనండి బిట్టు, తూర్పు ముఖం అండి బిట్టు. ఇరవై ఒక్క అడుగుల వెడల్పు, అరవై ఆరు అడుగుల పొడవు అండి. రోడ్డు కొలత పోతే యాభై ఆరు అడుగుల వెడల్పు వస్తుందండి. మరి కావలసిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, తీసుకెళ్ళి చూపిస్తాను. ప్రతిసారి చెబుతున్నానండి, దయచేసి ప్రాపర్టీ కొనే ముందు డాక్యుమెంట్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకోవాలి. అవసరమైతే లీగల్ అడ్వైస్ కూడా తీసుకోవాలండి. సర్వే నెంబర్లు ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనం పరిశీలించుకోవాలి. ZIARY PROPERTIES Proddatur.